ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం లోఖ్యాతండా సమీపంలోని ఖమ్మం సూర్యాపేట జాతీయ రహదారిపై ప్రైవేట్ ట్రావెల్ బస్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 15 మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో 31 మంది ప్రయాణికులు ఉన్నారు. గాయపడ్డ వారిని అంబులెన్స్ ద్వారా ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. బస్ హైదరాబాద్ నుండి రాజమండ్రి వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. విషయం తెలిసిన పోలీసులు ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు.
కిలోమీటర్లు వచ్చాడు. అదిగో సడన్గా ఇలా వచ్చాడు. అక్కడి నుంచి పడిపోయింది, దేక్కుంటూ వెళ్ళిపోయింది ఇలాగా. అలా వెళ్ళిపోయినప్పుడు మేము ఎదట్లో ఉన్నాం కాబట్టి ఏంటంటే కమ్మి ఉండడం వల్ల మాకు ఏం అవ్వలే. కానీ ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో
తీసుకెళ్లారు అందరినీ, గట్టిగా తగిలిన వాళ్ళందరినీ. నేను వెళ్ళలేదు, ఇంకా చిన్న పెద్ద కదా అని చెప్పేసి అది ఏమవుతుందో తెలీదు.
వాళ్ళు గట్టిగా తగిలినాయి. ఒక 10 నిమిషాల వరకు అసలు ఎవడో హెల్ప్ చేసినోడు లేడు అసలు.
మరి లేట్ అయిపోద్ది, మళ్ళీ ఇంకో బస్సు ఎక్కుంటారు కదా.
ఆ పైన అద్దం తీస్తేనే కానీ గాలి తగలలేదు.
ఏం కాదు, చెయ్యి మండమే తగిలింది.
హైదరాబాద్ నుంచి ఆంధ్ర వెళ్తుంది.
అందరు
నిద్రమత్తు ఏమన్నానా?
లేదు.
ఎలా జరిగింది?
లారీ వెళ్తుంది. లారీ వెళ్తుంటే లారీ వాడు ఓవర్టేక్ చేస్తున్నాడు.
లారీని ఓవర్టేక్ చేస్తున్నావా?
అదే లారీ వాడు వెళ్తున్నాడు. నేను ఈ లెఫ్ట్ సైడ్ మధ్యలో వస్తుంది బండి.
ఆ!
ఈ మధ్యలో వస్తున్నాను నేను.
హ్మ్.
ఆ మధ్యలో రెండు బళ్ళు ఉన్నాయి. ఈ మధ్యన నేను వెళ్తుంటే ఇటు లెఫ్ట్కి వచ్చాడు ఒకసారి.
ఆ! లెఫ్ట్‌కొస్తే ఇటువైపు కోసారు.
కోసాను, లెఫ్ట్ కోసాను. ఇది అక్కడ వచ్చింది.
ఆ లారీ వానికి ఏమన్నా తగిలిందా మీద?
ఆడికి జస్ట్ తగిలి ఆడు వెళ్ళిపోయాడు ఆల్రెడీ.
వాడు ఆగలే.
ఆగలే.